దేవరపల్లి చింతలపూడి పంచాయతీ చివారు వీరభద్రపేట గిరిజన గ్రామానికి రోడ్డు సౌకర్యాన్ని కల్పించాలని డిమాండ్ చేస్తూ గిరిజనులు శనివారం బురదమైన రహదారుల గుమ్మిలో కూర్చొని నిరసన తెలిపారు. వీరికి మద్దతుగా సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు డి వెంకన్న పాల్గొని మాట్లాడారు. గత సంవత్సరం ఇదే ఈ గ్రామానికి చెందిన ముగ్గురు చిన్నారులు రోడ్డు సౌకర్యం లేక మెరుగైన వైద్యం అందక వారం రోజుల వ్యవధిలో గమెల ప్రవీణ్, సుకురు చిన్నారి, గమెల కావ్య ముగ్గురు చిన్నారులు మృతి చెందారని తెలిపారు. వీరభద్రంపేట జంక్షన్ నుంచి చింతలపూడి మెయిన్ రోడ్డుకు కిలోమీటర్ దూరం కనీసం గ్రావెల్ రోడ్డు అయి వేయాలని గిరిజనులు మొరపెట్టుకున్నా కూడా పట్టించుకునే నాదుడే లేరని తెలిపారు. ఈ రోడ్డు సౌకర్యం కల్పిస్తే అనంతగిరి మండలాన్ని సోలుబొంగ సాటి చినబురగ గ్రామాల్లో గిరిజనులు కష్టాలు తీరుతాయని తెలిపారు. ముసలివారు, చిన్నపిల్లలు నిత్యావసర వస్తువులు, సరుకులు సమస్యలు పరిష్కారం అవుతాయని అన్నారు. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది గడుస్తున్నా గిరిజనుల బ్రతుకుల్లో మార్పు మాత్రం రాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నికల సమయంలో ఓట్లు దండుకుంటున్న పాలకులు మిగిలిన రోజుల్లో వారి చావుకు వారిని వదిలేస్తున్నారని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
అనకాపల్లి జిల్లా దేవరాపల్లి మండలం చింతలపూడి పంచాయతీలోని వీరభద్రపేట గిరిజన గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించాలని చెప్పేసి గిరిజనులు ఇక్కడ తీవ్ర ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇక్కడ మొత్తం గుమ్మైపోయి ఉంది. ఈ రోడ్డు అటువంటిది మెయిన్ రోడ్డుకి, చింతలపూడి మెయిన్ రోడ్డుకి వెళ్ళేటువంటి దారిది, లింక్ రోడ్డు ఇది. ఈ లింక్ రోడ్డుకి రోడ్డు సౌకర్యం కల్పించాలని చెప్పేసి గిరిజనులు గత అనేక సంవత్సరాల నుండి జిల్లా కలెక్టర్లకి, పాలకులకి ఫిర్యాదులు చేస్తూ ఉన్నారు, పిటిషన్లు పెట్టుకుంటూ ఉన్నారు, ఇక్కడ గ్రామ సభలు జరిపినప్పుడు మొరపెట్టుకుంటూ ఉన్నారు. అయినా కానీ ఏ పాలకులు కూడా, ఏ అధికారులు కూడా పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. జిల్లా కలెక్టర్ గారే స్వయాన ఈ గ్రామం వచ్చి గిరిజనుల పరిస్థితులు అడిగి తెలుసుకొని ఇక్కడ రోడ్డు సౌకర్యం కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండోది, ప్రధానంగా చూసినప్పుడు ఇక్కడ గిరిజనులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. నిన్న ఒక హెల్త్ అసిస్టెంట్ వస్తే ఆయన పూర్తిగా పడిపోవడం అటువంటిది జరిగింది, ఆయన కూడా దెబ్బలు తగిలాయి. అదేవిధంగా ఈరోజు ముసలోళ్ళు ఉన్నారు, పెన్షన్లు తీసుకోవాలన్నా, అదేవిధంగా వాళ్ళకి ఎవరికి ఏ సౌకర్యం కావాలన్నా, ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారు, స్కూల్కి వెళ్ళాలంటే ఎలా వెళ్తారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. వాళ్ళ పిల్లలకు చదువు అక్కర్లేదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. గిరిజనుల పట్ల, గిరిజనుల పిల్లల పట్ల, గిరిజనులు వాళ్ళ సమస్యల పట్ల ఈ ప్రభుత్వం అటువంటిది పట్టించుకోవట్లేదు, ఈ పాలకులు పట్టించుకోవట్లేదు, అధికారులు పట్టించుకోవట్లేదు. తీవ్రంగా గిరిజనులు వివక్ష చూపి మీ సావు మీరు సవ్వండి అని చెప్పేసి గిరిజనులు వదిలిపెట్టేటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. కాబట్టి గిరిజనులంటే కూడా మనుషులకి గుర్తించాలి, గిరిజనులకు కూడా ఈరోజు సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి ఈరోజు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ చెప్తా ఉన్నారు. ప్రతి గిరిజన గ్రామానికి డోలు మోతలు ఉండకూడదు, మేము రోడ్లు సౌకర్యాలు కల్పిస్తాం, వాళ్ళు ఆదుకుంటామని చెప్పేసి మాటలు ఈరోజు కనిపిస్తూ ఉన్నాయి. చేతల్లోనే ఈ పని అటువంటిది కనిపించట్లేదు. కాబట్టి గిరిజనులు అనేకటువంటి ఇబ్బందులు పడి ఈరోజు ఆరోగ్యం పాడైపోతే, గత సంవత్సరం ఒక అబ్బాయి చేతుల మీద తీసుకొచ్చి అంబులెన్స్కి తీసుకెళ్తే మధ్యదారిలో చనిపోయినటువంటి పరిస్థితి ఈ గ్రామంలో ఉంది. కాబట్టి ఈ రోడ్డు కానీ సౌకర్యం కల్పిస్తే అనంతగిరి మండలంలో అనేకటువంటి గ్రామాలకు కూడా ఈ రోడ్డు అనేటువంటిది పనికొస్తుంది. ఆ దృష్టిలో పెట్టుకుని వెంటనే ఈ గిరిజన గ్రామాలకు రోడ్లు వేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. కాబట్టి ఇక్కడ అనేక మంది ఈరోజు అనారోగ్యాలు పాలైపోయినటువంటి దుస్థితులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఏ డాక్టర్లు రావాలన్నా, ఏ ఎన్ఎం రావాలన్నా, హెల్త్ అసిస్టెంట్ రావాలన్నా, నిత్యావసర వస్తువుల సరుకులు కావాలన్నా, అంగన్వాడీ సరుకులు కావాలన్నా, ఏ చిన్న సౌకర్యం అవసరం వచ్చినా ఇక్కడ కనీసం ఇంట్లో నుంచి బయటికి వెళ్ళే పరిస్థితి లేదు. గ్రామాల్లోని ఇంట్లోనే మగ్గిపోతూ ఉన్నారు గిరిజనులు. ఇటువంటి గిరిజనులు ఆదుకోలేనటువంటి పాలకులు, అధికారులు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. కాబట్టి వెంటనే వాళ్ళ సమస్యలు పరిష్కారం చేసి వాళ్ళకి రోడ్డు సౌకర్యం కల్పించి వాళ్ళు ఆదుకోవాలని చెప్పేసి మేము గిరిజన సంఘాలుగా, సిపిఎం పార్టీగా ఈ అధికారులు, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.